హాయ్ అండి, welcome to my channel. నేను మీ శిల్పని. ఈ వీడియో అయితే వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా, వినాయకుని మూడు రోజులనే వదిలేశారు మా ఊర్లో. తర్వాత మంగళవారం పాడ్యమి. పాడ్యం పాడ్యమి మా ఊర్లో చాలా బాగా చేసుకుంటారు. మా నాన్నగారు అయితే ఇంకా గొర్రె కోసారు, అందుకని మేము మటను, బోటి, తలకాయ మటను వండుతున్నాము. మటన్ కర్రీ అయితే నేనే వండుతున్నాను, ఎందుకంటే నేను వండితే మా నాన్నకి చాలా ఇష్టము. అందుకనే మటన్ కర్రీ అయితే నేనే అందరికీ వండుతా అన్నాను. మటనే మటన్ ఇది మటన్ ఒకటి నేను వండుతాను. ఇంకా మా అమ్మ బోటిను తలకాయ కూర మా అమ్మే వండుతుంది. దీంట్లోకైతే మేము కలర్ రైస్ ఏమి వండుకోలేదండి, వైట్ రైస్ ముద్ద వండుతున్నాము. ఎందుకంటే ఇప్పటికే పది అయిపోయిందనమాట. ఇంక వండేద్దామని తొందరగా వండేస్తున్నాము. అది కాక మా ఇంట్లో మా చిన్న పాప కోడలు తిందనమాట మటను, చికెన్ తినేది వాళ్ళ అమ్మ ఆ పాప. అందుకని వాళ్ళ కోసం కూడా చికెన్ వండుతా ఉంది. మా వదిన చికెన్ వండుతా ఉంది, మేమైతే మటన్ ఇవన్నీ వండుతున్నాం అనమాట. ఇది చికెన్ మా వదినకి, మా చిన్న కోడలికి, చిన్న పాపకి. చూడండి చికెన్ కూడా వండే అయిపోతుంది. మా అమ్మ అయితే ముద్ద పెట్టేసింది, ముద్ద. ఎందుకంటే ముద్ద లేకుండా మా నాన్నకు ముద్ద దిగదు. <laughs> కా కూర అయితే ఉడికిపోయింది, పేగులు అరుస్తున్నాయని సైక్ చేసి చెప్తాను వీడియోకి. ఇవ్వండి మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఉడికిందో లేదో అని ముద్ద ఒక్కొక్కటి పెట్టేసుకొని మా బ్యాచ్ పిల్లి గ్యాంగ్ అంతా నా పిల్లలు, నేను, నా తమ్ముడు ఇంకా తినేస్తున్నాము. చాలా ఆకలి అయిపోయింది ఇప్పటికే. ఇంకెందుకు ఆలస్యం అని గబగబా తినేసి ఇప్పుడైతే మేము ఏం చేస్తామంటే చూడండి ఇంకా బంతేసుకొని కింద హాల్లో హ్యాపీగా దొరులుతున్నాం. నేను, నా కోడలు, నా కొడుకు, నా కూతురు, నా తమ్ముడు మా చేతికి. ఇంకా మేము ఎప్పుడు పోయినా మా తమ్ముడు మాకు బాగా సపోర్ట్ చేసి బాగా నవ్విస్తుంటాడు. Bye bye.